హలో అందరికీ, అందరు ఎలా ఉండారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 30 రోజు అండి, 30 తారీఖు రోజు వీడియో అండి ఇది. 30 తారీఖు మార్నింగ్ లేచి మంగళవారం రోజు వీడియో అండి. మంగళవారం రోజు వీడియో అయితే నేను ఇవాళ పెడుతున్నానండి. లేచి కాఫీ చేసా, చాయ్ చేశానండి. చాయ్ తాగేసి ఇక మళ్ళీ మా ఇంట్లో ఇక అందరు పూరీలు కావాలని అంటే నేనేం చేశానంటే పూరికి పిండి పిసికానండి. పిండి పిసికి పూరీలన్నీ చేసుకున్నానండి. పూరీలన్నీ చేసుకున్న తర్వాత ఒకదాన్ని ఒకటి ఒకటి వేసుకొని ఆయిల్ డీప్ ఫ్రై అయితే చేస్తున్నానండి. పూరి అయితే వేయించుతున్నాను. పూరీలు మనం ఎప్పుడు చేసినా మంచిగా నేనైతే ఎప్పుడు చేసినా పూరీలు చాలా మంచిగా వంగుతాయండి. ఏం లేదండి, అందరికీ తెలిసిన చిట్కానే కదా. షుగరు కొన్ని పాలు వేస్తే పూరీలు టేస్టీగా ఉంటవి, కొంచెం మంచిగా పొంగుతాయి, తింటుంటే కానీ కూడా మెత్తగా చాలా బాగుంటాయండి. ఇక్కడ చూడండి, పూరీలు అయితే ఇలా అయితే పొంగుతున్నాయండి. ప్రతి ఒక్క పూరి, ఒక్కొక్క పూరి మొత్తం అంతా ఇట్లా పొంగి మంచిగా రౌండ్గా పొంగుకుంటూ వస్తుందండి పూరీలు. ఇక అయితే మా వాళ్ళ లేట్ లేచిన అండి. లేట్ లేచి ఏం చేశాను అంటే, రోజు 30 తారీఖు రోజు కదండి, తొందరగా లేచిన. వైకుంఠ ద్వార దర్శనం అని అన్నారు కదా, కానీ వైకుంఠ ద్వార దర్శనం ఎక్కడండి. మేమైతే ఇక మార్నింగ్ లేచి అయితే ఫస్ట్ పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకొని ఇక మార్నింగ్ అయితే నేనైతే ఇవి పెట్టానండి, ఫ్రూట్స్ పెట్టానండి. స్వామివారికి నైవేద్యంగా మార్నింగ్ ఫ్రూట్స్ పెట్టుకొని ఇక పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకొని ఆ రోజు మంగళవారం ఉంది కదండి, బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి వెళ్దామని అంటే ఇక మేమిద్దరం కలిసి బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళి అక్కడ కొబ్బరికాయ తీసుకొని ఇక మేమైతే లోపలికి అయితే పోతున్నామండి దర్శనానికి. లోపలికి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ బయటనే కొబ్బరికాయ కొట్టాలని అన్నారు. మళ్ళీ నేను బయటికి వచ్చాను. బయటికి వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టించుకొని మళ్ళీ లోపలికి వెళ్ళానండి. ఆ రోజే వైకుంఠ ఏకాదశి, ఇంకొకటి మంగళవారం వచ్చింది కదా, ఇక ఎల్లమ్మ టెంపుల్ కానీ కూడా వెళ్దామని బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి కానీ కూడా వచ్చామండి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉంటుందండి. గర్భగుడి లోపలికి అయితే వచ్చాను. వచ్చి చూడండి, ఎదురుగా ఉంది చూడు, అక్కడ కాకుండా అమ్మవారు మీద ఒక అమ్మవారు ఉంటుంది, ఇంకా కింద ఒక అమ్మవారు ఉంటుంది. బావిలోనో వెలిసిందండి బల్కంపేట ఎల్లమ్మ, బావిలోనే వెలిసి ఉంటుంది, ఆమె పడుకొనే ఉంటుందండి. కాకపోతే టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. చాలామంది ఫుల్ పబ్లిక్ ఉంటారండి. ప్రతి మంగళవారము ఫుల్ పబ్లిక్ ఉంటారు. బోనాలు తీసేటోళ్ళు బోనాలు తీస్తారు, ఇక బోనాలు తీసేటోళ్ళు బోనాలు తీస్తారు, బియ్యాలు పోసేటోళ్ళు బియ్యాలు పోస్తారు. చాలా ఫుల్ పబ్లిక్ ఉంటుంది. ఎప్పుడు మంగళవారం పోయినా ఫుల్ పబ్లిక్ ఉంటుందండి. మాకు కూడా దర్శనానికి చాలా అంటే చాలా టైం పట్టింది. లైన్లో చాలాసేపు ఉన్నాము. ఉండి ఆ రోజే మంగళవారం వైకుంఠ ఏకాదశి వచ్చింది. ఇంకొకటి వెళ్ళాం. ఇక్కడ బియ్యాలు పోస్తారండి, ఇక్కడ బియ్యాలు పోస్తారు. ఇక మేము బియ్యాలు పోసే కాడికి వచ్చి నేను కొన్ని వీడియోస్ తీసుకున్నానండి. కొన్ని వీడియోస్ తీసుకొని మా దర్శనం అయితే అయిపోయిందండి. అయిపోయింది. ఇక ఇంటికి మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చి మళ్ళీ పూజ చేసుకొని స్వామివారికి పిండి దీపాలు పెట్టి పూజ చేసుకొని మళ్ళీ స్వామివారికి మళ్ళీ ఈవినింగు స్వామివారి టెంపుల్కి వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళి అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. కొబ్బరికాయ, పువ్వులు, తులసి మాల తీసుకున్నాను. తీసుకొని లైన్ చూడండి, వామ్మో ఏడు కొండల అంత లైన్ ఉందండి. మస్తు లైన్ ఉంది. మేము ఇంత వెనుక నిలబడ్డాం చూడండి. ఇంకా లైన్ మాకైతే ఈ క్యూ లైన్లోనే చాలా టైం అంటే చాలా టైం పట్టిందండి. 2 అవర్స్ పైననే పట్టిందండి. మేము 7కి వెళ్తే టెంపుల్కి 9, 9:30కి ఇంటికి వచ్చానండి. 9, 9:30కి ఇంటికి వచ్చి అప్పుడు ఇంట్లో వంట చేశానండి. తొందరగా వస్తానేమోలే అని టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎక్కడ చూస్తే ఫుల్ లైన్ ఉంది. ఇక లోపల చూడండి లైటింగ్ ఎంత బాగుంది, డెకరేషన్ కానీ కూడా చాలా అంటే చాలా బాగా చేసిండ్రండి. చాలా బాగుంది డెకరేషన్ అయితే, చాలా బాగుంది. అన్ని లైటింగ్ అని కూడా చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామిని చూడాలంటే అబ్బా ఎంత లైన్ల నుంచి వచ్చినాం దేవుడా నిన్ను చూడడానికి అన్ని అనిపించిందండి. కాకపోతే దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అంత లైన్ ఉన్న ఏది దర్శనానికి ఎంత లైన్ ఉందో ప్రసాదానికి అంతకన్నా పెద్ద లైన్ ఉందండి. ఇంకా అట్లా ఇట్లా స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాము. స్వామివారిని దర్శనం చేసుకొని ఇక ఆమె క్యూ లైన్లో నిలబడి అలసిపోయినామని కూర్చున్నాం. ఇక ఏం ప్రసాదం తీసుకుంటాంలే అని అలసిపోయి కూర్చున్నామండి. అలసిపోయి కూర్చుంటే ఏం తీసుకుంటాంలే ఇంక ఇంటికి పోదాము ఇక తీసుకున్నాడని ఒక ఆమె రెండు ప్రసాదాలు చేతిలో పట్టుకొని వచ్చిందండి. మేమిద్దరం మేము కూర్చుంటే రెండు ప్రసాదాలు చేతిలో పట్టుకొని వచ్చి మాకు ఇద్దరికి ఒక్కొక్క దొప్ప ఇచ్చి వెళ్ళిపోయిందండి. నాకైతే ఎంత సంతోషం అనిపించిందో అంత సంతోషం అనిపించిందండి. అయితే ఒక పెద్ద ఆయన ఒక ఆమె వచ్చింది మాకు ప్రసాదం ఇచ్చిందంటే అది వెంకటేశ్వర స్వామి అని భావించామండి మేమైతే. చాలా అంటే చాలా బాగా దర్శనం అయితే చాలా బాగుంది. లోపల చూడండి, ఇది గర్భగుడి అండి వెంకటేశ్వర స్వామి. ఫుల్ పబ్లిక్ అండి. బయట కళ్యాణం అవుతుంది, వెంకటేశ్వర స్వామి కళ్యాణం అవుతుంది. ఇక లోపల దర్శనం చేసుకున్న తర్వాత బయటికి అయితే వెళ్తున్నామండి. ఓకే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్.